అందరికీ నమస్కారం. రేపటి నుంచి కుంభరాశి వారికి ఆస్తి యోగం కలగబోతుంది. రెండు వేల ముప్పై వరకు చక్రం తిప్పుతారు, శత్రువులకు చెమటలు పట్టిస్తారు. మరి కుంభరాశి వారికి ఆస్తి యోగం ఎలా కలగబోతుంది? రెండు వేల ముప్పై వరకు చక్రం తిప్పడం మామూలు విషయం కాదు. కాబట్టి అప్పటి వరకు ఈ యొక్క రాశి వారు ఎలా చక్రం తిప్పుతారు? శత్రువులకు చెమటలు పట్టించడానికి వారి యొక్క ఎత్తులకు పై ఎత్తులు కుంభరాశి వారు ఏ విధంగా వేస్తారు? ఎలాంటి పరిహారాలు పాటిస్తే మీ యొక్క లైఫ్ అనేది సజావుగా సాగుతుంది అని తెలుసుకోవాలనుకున్నవారు తప్పకుండా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. మీకు గనక నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రాశి చక్రంలో కుంభరాశి పదకొండోది. ఈ రాశికి అధిపతి శని. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క కుంభరాశికి చెందిన వారు అవుతారు. ఇకపోతే రేపటి నుంచి కుంభరాశి వారికి ఆస్తి యోగం కలగబోతుంది. రెండు వేల ముప్పై వరకు వీరు చక్రం తిప్పుతారు, శత్రులకు చెమటలు పట్టిస్తారు. మరి ఈ రాశి వారికి పెద్ద ఎత్తున ఆస్తులు సంక్రమించబోతున్నాయి. అంటే వీరికి ఆస్తులు అనేవి రాబోతున్నాయన్నమాట. ఇది ఒక రకంగా ఆకస్మిక ఆస్తి యోగంగా చెప్పుకోవచ్చు. నార్మల్ గా ఆస్తి వివాదాలకు బుధుడు కారకుడు అవుతాడు. జాతక చక్రంలో ఆరు పదకొండు స్థానాలు దీనికి సంబంధించిన రాసులు అవుతాయి. ఇక గురుగ్రహం తాలూకు సంబంధించి అనుగ్రహం కూడా కొంత అవసరం ఉంటుంది. ఈ రకంగా చూసుకున్నట్లయితే కొన్ని రాసులతో పాటుగా కుంభరాశి వారికి కూడా ఆస్తి యోగం కలగబోతుంది. వీరు ఆస్తి యోగాన్ని అనుభవించబోతున్నారు. ఈ రాశి వారికి సాధారణంగా అన్నదమ్ములతో ఆస్తి వివాదాలు ఏర్పడతాయి. అలాగే మీ కజిన్స్ ఎవరైతే ఉంటారో వారికి అంటే వారి యొక్క కారణంగా ఆస్తులు కోర్టు కేసుల్లో మగ్గుతూ ఉంటాయి. అయితే చాలా కాలంగా కోర్టు విచారణలో ఉన్న ఆస్తి సంబంధమైన, ముఖ్యంగా స్థిరాస్తి సంబంధమైన కేసులు సానుకూలంగా పరిష్కారమయ్యే సూచనలు ఉన్నాయి. దీని ఫలితంగా మీకు బాగా విలువైన ఆస్తులు చేతికి వచ్చి సంపన్నులు అవటానికి ఛాన్స్ ఉంటుంది. గ్రహ సంచారంలో బాగా అనుకూలంగా ఉండబోతున్న బుధుడు, లాభస్థానంలో ఉన్న గురు రాహువులు ఇందుకు మార్గం ఈజీ చేయటం జరుగుతుంది. ఈ రాశి వారు ఇందుకు తగిన ఏర్పాట్లు చేసుకోవడానికి ఇది చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఇకపోతే రేపటి నుంచి కుంభరాశి వారికి ఇలానే చాలా రకాలుగా ఆస్తి యోగం కలుగుతుంది. రెండు వేల ముప్పై వరకు ఈ విధంగా మీరు చక్రం తిప్పుతారు. కుంభరాశి వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. పైగా భాగ్యస్థానంలో గురు రాహువులు కలుస్తుండడం, అంటే గురు రాహువులు ఆ ప్లేస్లో కలుస్తుండటం వల్ల ఆస్తి వివాదాలు, అంటే భాగ్యస్థానంలో గురు రాహువులు కలుస్తుండటం వల్ల ఆస్తికి సంబంధించినటువంటి వివాదాలు పరిష్కారమయ్యే ఛాన్స్ ఉంది.
ముఖ్యంగా చెప్పుకోవాలంటే పెద్దల యొక్క జోక్యంతో, అంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో మీ ఫ్యామిలీకి సంబంధించి వారి యొక్క జోక్యంతో లేదా మధ్యవర్తుల సలహాలు సూచనలతో ఆస్తి వివాదం సాల్వ్ అయ్యే సూచనలు బాగా కనిపిస్తున్నాయని జ్యోతిష పండితుల వారు కుంభరాశి వారికి చెబుతూ ఉన్నారు. ఇల్లు, పొలాలు వంటి స్థిరాస్తులు తప్పకుండా కుంభరాశి వారికి దక్కబోతున్నాయి. ఎప్పటి నుంచో మీ ఇంటికి సంబంధించి కానీ పొలాలు ఏవైనా స్థలాలకు సంబంధించి ఇబ్బందులు పడుతూ ఉంటే కుంభరాశి వారికి బాధపడకండి, ఖచ్చితంగా అవి మీకే చెందుతాయి. నార్మల్గా మీకు సంబంధించి అంటే మీ యొక్క బంధువులతో ఎటువంటి ఆస్తి సమస్యలు తలెత్తడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ మధ్య కాలంలో మాత్రం ఆ విధంగా మీకు జరుగుంటే పెద్దల యొక్క జోక్యంతో బంధువుల నుంచి ఆస్తి పాస్తులు మీ యొక్క కుంభరాశి వారికి అందే అవకాశం చాలా బాగా క్లియర్ కట్గా కనిపిస్తుంది. అయితే కుంభరాశి వారు తప్పకుండా మీ యొక్క సోదరుల నుంచి ఆస్తి పాస్తులు దక్కించుకునే ఛాన్స్ ఉంది. సాధారణంగా ఈ రాశి గల జాతకులకు తోబుట్టుల నుంచి లేదా తల్లిదండ్రుల నుంచి ఆస్తి సంబంధమైన వివాదాలు తలెత్తుతూ ఉంటాయి. అయితే ఈ రాశి సంబంధించి ఎవరైనా మీలో ఈ రకమైన ఇబ్బందులు ఉంటే గనక ఆస్తి వివాదాలకు సంబంధించి కోర్టు కేసులతో సతమతమవుతున్న వారు ఖచ్చితంగా శుభవార్త వినే ఛాన్స్ ఉంటుంది. రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా ఇది జరుగుతుంది. అదేవిధంగా ఆస్తి పరంగా అదృష్ట యోగం పట్టబోతుంది కుంభరాశి వారికి. ఎక్కువగా కోర్టు బయట పరిష్కారానికి ఛాన్స్ ఉంది అంటే చెప్పుకున్నా కదా పెద్దల జోక్యంతో అన్నమాట. ఇకపోతే మీకు బుధుడితో పాటు గురు రాహు గ్రహాల అండదండలు కూడా మెండుగా అంటే చాలా ఎక్కువగా ఉండబోతున్నాయి. మీ ఆస్తి వివాదానికి తెరపట్టం ఖాయమనే సూచనలు కనిపిస్తున్నాయి. ఇకపోతే తండ్రి లేదా తండ్రికి రిలేటెడ్గా ఏదైనా సంబంధించిన బంధువుల నుంచి కానీ కుంభరాశి జాతకులకు ఆస్తి సంబంధమైన గొడవలు వివాదాలు తలెత్తుతూ ఉంటాయి కాబట్టి అయితే ఈ రాశి వారికి ఆకస్మిక ఆస్తి యోగం పట్టే అవకాశం ఉంటుంది. అటువంటి గొడవలు ఉన్న వారికి ఖచ్చితంగా ఆకస్మిక ఆస్తి యోగం పడుతుంది. దీనివల్ల మీ యొక్క ఎకనామికల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. అంటే ఆర్థిక సమస్యలు కొన్ని పరిష్కారమయ్యే సూచనలు ఉన్నాయి. మధ్యవర్తుల జోక్యంతో మీ యొక్క ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. ఒక్క పొలాలు లేదా స్థలాలకు సంబంధించిన సమస్య మాత్రమే కాకుండా ఇంటి సరిహద్దులకు సంబంధించిన వివాదం కూడా కోర్టు కేసు అవుతుంది. ఇటువంటి వివాదాలన్నీ కూడా బుధుడు, రాహువు, గురువు కారణంగా అతి వేగంగా సానుకూలంగా సెటిల్ అయిపోతే బాధపడకండి, అస్సలు చింతించకండి కుంభరాశి వారు. ఇకపోతే రేపటి నుంచి కుంభరాశి వారికి ఎన్నో రకాలుగా ఆస్తి యోగం కలగబోతుంది. ఆకస్మిక ధన లాభాలను మీరు పొందుకోబోతున్నారు. వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులను ప్రాఫిట్స్ గా వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఈ సమయం వ్యాపార ఒప్పందాలను చేసుకోవడానికి సరైన సమయంగా చెబుతున్నారు శాస్త్ర పండితులు. ఊహించని సంపద వల్ల ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఎక్కడైనా నిలిచిపోయిన డబ్బు ఈ కాలంలో తిరిగి వచ్చే ఛాన్సులు ఉన్నాయి. వర్తక వాణిజ్యాలు ఈ టైంలో లాభదాయకంగా చాలా ప్రాఫిటబుల్ గా ఉంటాయి. మీరు ఈ టైంలో ఏ పనులు ప్రారంభించినా మెరుగైన ఫలితాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్ డీల్స్ కోసం లాభాలను ఆశించవచ్చు కుంభరాశి వారు. ఉద్యోగం చేసేవారికి కూడా ఈ టైం అనుకూలంగా ఉంటుంది. అన్నింటా అత్యుత్తమ లాభాలను పొందేందుకు ఛాన్స్ ఉంటుంది.
దీనివల్ల ఆదాయ స్థాయిలు గణనీయంగా పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. సమాజంలో మీ స్థానాన్ని బలోపేతం చేసే వివిధ రకాల ఆర్థిక వనరులు మీకు అందుతాయి. పెట్టిన పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఇక జ్యోతిష్య శాస్త్రంలో శుక్రుడు ఆనందం, సంపద, విలాసం, అందం, వైభవం మొదలైన వాటికి కారకంగా పరిగణిస్తారు. కాబట్టి మీ యొక్క కుంభరాశి వారి జీ అంటే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉంటారో వారి యొక్క జాతకంలో శుక్రుని స్థానం చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ క్రమంలో మీ సంపాదన కోట్లలో ఉంటుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. శుక్రుని సంచారం ఫలవంతంగా ఉంటుంది. కాబట్టి మీది కుంభరాశి అయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీది కుంభరాశి అయితే అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. ఇకపోతే కుంభరాశి వారు డబ్బు పరంగా ఈ రాశికి చెందిన వ్యక్తులు అదృష్టవంతులు అవుతారు. ఈ సమయంలో మీకు ఆదాయ వనరులు పెరుగుతాయి. వ్యాపారంలో మంచి లాభం ఉంటుంది. మీరు ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ టైం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు పాత పెట్టుబడుల నుంచి అపారమైన సంపదను పొందుతారు. ఈ కాలంలో పూర్వీకుల ఆస్తి నుంచి ప్రయోజనం అనేది ఉంటుంది. భాగస్వామ్యంతో చేసే వ్యాపారం ఈ సమయంలో లాభిస్తుంది. ఈ సమయంలో కొత్త ఒప్పందాన్ని ఖరారు చేసుకోవచ్చు. ఇది దీర్ఘకాలంలో ప్రయోజనకరంగా మారుతుంది. ఈ సమయంలో వ్యాపారవేత్తలు, ఉద్యోగులు ఇద్దరు కూడా ఆర్థిక ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. ఈ రాశి వారి ఆస్తులు ఏవైతే ఉంటాయో అంటే కుంభరాశి వారి ఆస్తులు డబుల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మీ ఆస్తులు ప్లస్ మీకు ఏవైనా గొడవల్లో చిక్కుకుని మధ్యస్థంగా ఉంటాయి కదా, అటువంటి ఆస్తులు తిరిగి మీ దగ్గరకు వస్తాయని చెప్పుకున్నాం కదా, ఆ విధంగా మీ యొక్క ఆస్తులు అనేవి డబుల్ అయ్యే ఛాన్సులు కూడా ఉన్నాయి. మీరు వేసుకున్న ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీడియా, మార్కెటింగ్, విద్య, కమ్యూనికేషన్తో అనుబంధం ఉన్న ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో అటువంటి అనుబంధించబడిన వ్యక్తులకు ఈ సమయం చాలా వండర్ఫుల్గా ఉంటుంది. అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు బాగా కలిసి వస్తుంది. ఇలా కుంభరాశి గల జాతకులు రెండు వేల ముప్పై వరకు చక్రం తిప్పుతారు. శత్రువులకు చెమటలు పట్టిస్తారు. మీ ఎనిమీస్కి బుద్ధి వచ్చేట్లు చేస్తారు కుంభరాశి వారు. వ్యాపారపరంగా, వృత్తి, ఉద్యోగపరంగా మీ యొక్క శత్రువులు వేసే ఎత్తుకు మీరు పై ఎత్తులు వేస్తారు. మీ అపోనెంట్స్గా ఉండే మీ శత్రువులను చిత్తుగా ఓడిస్తారు. ఆ దెబ్బతో వారు ఇక మీ జోలికే రారు. ఇక కుంభరాశి వారు మీకున్న బాధలు, కష్టాలు, నష్టాలు, సమస్యల నుంచి బయటపడాలన్నా, శత్రువులను ధైర్యంగా జయించాలన్నా ఎలాంటి పరిహారాలు ఫాలో అవ్వాలన్నా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకేమైనా ఈ పరిహారాల డౌట్స్ కనుక ఉంటే తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక విషయంలో కనుక వెళ్ళినట్లయితే కుంభరాశి గల జాతకులు ఒక నలభై రోజుల పాటుగా అంటే నరసింహస్వామి స్తోత్రాన్ని అంటే నలభై రోజుల పాటు నరసింహస్వామి స్తోత్రాన్ని పఠించడం చాలా యూస్ఫుల్గా ఉంటుంది కుంభరాశి వారికి. ఇకపోతే మీరు దుర్గాదేవికి సంబంధించిన స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేయడం వల్ల మీ చుట్టూ ఉండే వాతావరణం సానుకూల పడుతుంది. అంటే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా మీ తోబుట్టులతో మంచి అనుబంధం కూడా ఏర్పడుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ రాశి వారు సుబ్రహ్మణ్యాష్టకం చదవటం వల్ల ఆస్తి వివాదాలు తప్పకుండా సానుకూలంగా పరిష్కారం అవుతాయి. అలాగే హనుమాన్ చాలీసా పారాయణం చేయటం వల్ల సత్ఫలితాలు అనుభవించడానికి ఛాన్స్ ఉంటుంది కుంభరాశి వారికి. ఇకపోతే చూశారు కదా, రేపటి నుంచి కుంభరాశి వారికి ఆస్తి యోగం ఎలా కలగబోతుంది, రెండు వేల ముప్పై వరకు మీరు ఏ విధంగా చక్రం తిప్పుతారో, శత్రువులకు ఎలా చెమటలు పట్టిస్తారు, ఎటువంటి పరిహారాలు ఫాలో అయితే మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. ఇటువంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ని మీరు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మీది కుంభరాశి అయినా అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి కుంభరాశి వారు. ఇకపోతే వెంటనే మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడంతో పాటుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.